తెలంగాణలో వివాదాస్పద త్రీ సెవెంటీన్ జీవోపై రేవంత్ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది ఉద్యోగ సంఘాలకు ఇచ్చిన హామీ మేరకు ప్రాబ్లం క్లియర్ చేయడంలో స్పీడ్ పెంచింది తాజాగా భేటీ అయిన కేబినెట్ సబ్ కమిటీ త్రీ సెవెంటీన్ జీవోపై పలు కీలక నిర్ణయాలు తీసుకుంది ఇంతకీ త్రీ పై కేబినెట్ సబ్ కమిటీ ఏం తేల్చింది కేబినెట్ సబ్ కమిటీ తీసుకున్న ఆ కీలక నిర్ణయాలు ఏంటి ఎన్నికల హడావుడి ముగియడంతో తెలంగాణ ప్రభుత్వం పాలనపై దృష్టి సారించింది ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంపై ప్రధానంగా ఫోకస్ పెట్టింది ఈ క్రమంలోనే మూడు వందల పదిహేడు జీవో ఏర్పాటైన తెలంగాణ కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది ఈ భేటీలో కమిటీ చైర్మన్ దామోదర్ రాజనరసింహ సభ్యులు పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు మూడు వందల పదిహేడు జీవోలో మార్పులు ఇతర అంశాలపై సమీక్షించిన కేబినెట్ సబ్ కమిటీ సమస్యల పరిష్కారానికి ప్రత్యామ్నాయాలను అన్వేషించింది ఈ సందర్భంగా పలు కీలక నిర్ణయాలను ప్రకటించింది కేబినెట్ సబ్ కమిటీ విధుల్లో సర్దుబాటు కావాలనుకున్న ప్రభుత్వ ఉద్యోగులకు రేపటి నుంచి ముప్పైవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించింది మూడు వందల పదిహేడు జీవో బాధితుల కోసం ఇటీవలే గ్రీవెన్స్ వెబ్ పోర్టల్ ను కూడా అందుబాటులోకి తీసుకురాగా సుమారు పన్నెండు వేలకు పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలిపింది ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది ఈ రోజు ఓఎస్ ఆయా దరఖాస్తుల రీవెరిఫికేషన్ తర్వాత విధుల సర్దుబాటు చేయనున్నట్టు వెల్లడించింది కేబినెట్ సబ్ కమిటీ వెబ్సైట్ ద్వారా దరఖాస్తులను లోకల్ స్టేటస్ ఆప్షన్ తో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల భార్యా భర్తలకు కూడా ఆప్షన్స్ మల్టిపుల్ దరఖాస్తులకు కూడా అవకాశం కల్పించింది ఉద్యోగులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన స్టేటస్ ను వారి వారి మొబైల్ నంబర్లకు మెసేజ్ పంపనున్నట్టు వెల్లడించింది ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి ప్రభుత్వం రెండు వేల పదహారులో పది జిల్లాలను కాస్త ముప్పై మూడు జిల్లాలుగా విభజించింది కొత్త జిల్లాలు కొత్త జోన్లు మల్టీ జోన్లకు ఉద్యోగులను సర్దుబాటు చేసేందుకు రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఆరో తేదీన మూడు వందల పదిహేడు జీవోను జారీ చేసింది ఈ జీవో ప్రకారం ఉద్యోగులు కొత్త జిల్లాలు జోన్లు మల్టీ జోన్లలో తమ కోరుకున్న చోటుకు వెళ్లేందుకు ఆప్షన్ ఎంచుకునే అవకాశం కల్పించింది అయితే పోస్ట్ విషయంలో సీనియారిటీ ప్రఫరెన్స్ ఇవ్వడం వివాదాస్పదంగా మారింది సీనియర్లు డిమాండ్ ఉన్న చోటకు వెళ్తే మిగతా వారికి అవకాశం ఉండదు దాంతో సొంత జిల్లాలకు చెందిన వారైనప్పటికీ కోరుకున్న ప్రాంతాల్లో పోస్టింగ్ లభించదు ఫలితంగా ఉద్యోగుల ప్రమోషన్లు పే స్కేల్ వంటి అంశాలపైన తీవ్ర ప్రభావం చూపిస్తోంది దాంతో ప్రభుత్వ ఉద్యోగులు మూడు వందల పదిహేడు జీవోని తీవ్రంగా వ్యతిరేకించారు గత ప్రభుత్వం తీసుకొచ్చిన మూడు వందల పదిహేడు జీవో తెలంగాణ వ్యాప్తంగా ఆందోళనకు కారణమైంది ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయుల విధుల కేటాయింపుల్లో స్థానికత అనే అంశాన్ని మార్చివేశారంటూ ఉద్యోగులు పెద్ద ఎత్తున రోడ్డుకెక్కారు తమ జిల్లాల్లో కాకుండా పరాయి జిల్లాల్లో విధులు నిర్వహించాల్సి వస్తుందంటూ నిరసన వ్యక్తం చేశారు వందల కిలోమీటర్ల సుదూర ప్రాంతాలకు ప్రతిరోజు ప్రయాణం చేయలేకపోతున్నామంటూ ఆందోళనకు దిగారు ఉద్యోగ సంఘాలకు ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ మద్దతు పలికింది అధికారంలోకి వస్తే మూడు వందల పదిహేడు జీవో బాధితులు ఖచ్చితంగా న్యాయం చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో స్పష్టం చేసింది కాంగ్రెస్ ఆ మేరకు అధికారంలోకి రావడంతో మూడు వందల పదిహేడు జీవో పై రేవంత్ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది స్థానికత కోల్పోయిన ఆయన ఉద్యోగ ఉపాధ్యాయులను తప్పకుండా సొంత జిల్లాలకు పంపిస్తామని అసెంబ్లీ సమావేశాల్లో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు దానిలో భాగంగానే మూడు వందల పదిహేడు జీవోపై కేబినెట్ సబ్ కమిటీ వేగా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తోంది తాజాగా సమావేశమై కీలక నిర్ణయాలను ప్రకటించింది మొత్తంగా విధుల్లో సర్దుబాటు కావాలనుకునే ఉద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చు కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలతో ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు తమ సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు వారు